నన్ను కలవకుండానే వెళ్ళిపోతున్నావా కర్ణ?
నిన్ను వెంటరమ్మని చెప్పే అధికారం లేదు కదా. తండ్రిగారి అనుమతి తీసుకునే ధైర్యం లేదు.
అసలు నిజం చెప్పు, నీతో తీసుకెళ్లే ధైర్యం లేదా, లేక నా తండ్రిని అనుమతి అడిగే అధికారం లేదా నీకు?
నా మార్గం అత్యంత కఠినమైంది వృషాలి.
మరి నా జీవితం నువ్వు లేకుండా కఠినంగా ఉండదా?
నేను వివశుణ్ణి వృషాలి.
అయితే వెళ్ళడానికి ముందు ఓ దానం ఇచ్చేసి వెళ్ళు. అందరూ నిన్ను దానవీరుడంటారు కదా.
సూర్యోదయం అవుతోంది వృషాలి. ప్రాణాలు అడిగినా సరే ఇచ్చి తీరాల్సిందే.